Good morning sir.
ఆ! Good morning Praveen.
Sir. Sir అయితే హ్మ్.
ఆ!
ఒక బుక్కు ఆహ్, ఆన్‌లైన్‌లో తీసుకున్నా సార్.
ఓకే.
దేవుడు అంటే ఏమిటి?
ఓకే.
అంతేనా సార్? ఆ!
ఆ! జిడ్డు కృష్ణమూర్తా?
దేవుడు అంటే ఏమిటి? జిడ్డు కృష్ణమూర్తి. అంటే ఆహ్, ఇతని టాక్స్ బాగుంటాయని కొన్ని విన్నా సార్.
ఓకే.
యూట్యూబ్‌లల్లో అక్కడ ఇక్కడ విన్నా.
హ్మ్.
అంటే అవి తెలుగులో వాళ్ళు చేసినవి విన్నా.
హ్మ్.
ఆహ్, తర్వాత కొద్దిగా జీవితానికి సంబంధించి నిజమైన అన్వేషణ చేసిండని.
నిజమే.
సో ఆ!
ఆ! ఆహ్, అంటే దేవుడు అనే విషయం మీద చాలామంది చాలా హ్మ్, చర్చ చేసిండ్రు.
హ్మ్.
మనకు పూర్వం నుంచి గూడా ఆహ్, మన చిన్నప్పటి నుంచి ఆహ్, మన చుట్టూ ఉన్న వాతావరణంలో, మన ఇంట్లో ఉండే వాతావరణము, ఆ!
సార్. సార్. సార్.
బయట ఉండే వాతావరణం వీటన్నిట్లల్లో దేవుడు అనగానే మనకొక ఏదో ఒక రూపాన్ని మన మనసులో మనం ఊహించుకోవడం అనేది జరుగుతూ ఉంది.
సార్. అవును సార్. అవును సార్. అవును సార్.
మరి ఈయన ఏమంటున్నాడు?
సార్ అయితే దీనిలా ఈయన ఎప్పటినుంచంటే సార్, రకరకాల సంవత్సరాలు అంటే ఒక్కొక్క ఆహ్, లండన్‌లో ఆహ్, తర్వాత యూరపు ప్రసంగాలు, ఆహ్, తర్వాత ఒక్కొక్క ప్లేస్‌ల ఈయనే దేవుని గురించి ఆ సందర్భంలో అప్పుడు అడిగిన క్వెషన్ బట్టి ఇచ్చిన ఆన్సర్స్ అన్నీ కలిపి ఒక బుక్‌గా ప్రింట్ చేశారు సార్.
హ్మ్. ఆ! ఆ! హ్మ్. హ్మ్. ఓకే.
అయితే దీనిలో ఒక క్వెషను ఏమడిగిండంటే ఒక అతను దేవుడు అంటే ఏమిటి?
హ్మ్. ఆ! ఓకే.
భగవంతుడు అంటే ఏమిటి? అని ఒక క్వెషన్ అడిగిండు సార్.
ఆ!
ఇంకో క్వెషన్ ఏందంటే భగవంతుడిని తెలుసుకోవడానికి అన్నింటికంటే సులభమైన మార్గం ఏమిటి?
హ్మ్.
అని అడిగిండు సార్.
ఓకే.
అడిగితే
ఇవి రెండిటికి ఆయన చెప్పిన జవాబులు.
ఆయన చెప్పిన జవాబులు.
ఆ! సో, ఏమ ఆ!
ఆయన పాయింట్ ఆఫ్ వ్యూలో.
<coughs> అంటే భగవంతుడంటే ఏంటిది మరి? ఆయన చెప్పినట్టు.
ఆ! Okay sir. అంటే దీనిలా తనిచ్చిన ఆన్సర్ ఏంటిదంటే సార్, ఇప్పుడు దేవుడు అనంటే ఆహ్, అంటే రకరకాలుగా ఇప్పుడు వా అతను ఏ సమాజంలో పెరిగుంటాడో, ఆ సమాజానికి సంబంధించి, ఆ సమాజం ఇచ్చినటువంటి ఆలోచనలను బట్టి ఒక దేవుణ్ణి ప్రతిష్ఠించుకున్నాడు.
ఆ! హ్మ్. ఆ! హ్మ్. అవును. అంతే గదా!
అంతే కదా సార్?
ఇప్పుడు ఒ ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రకమైనటువంటి దైవాల పేర్లు ఉండడము, దైవాల ఆ!
అవును. అవును.
రూపాలు ఉండడము అనేది సర్వసాధారణం గదా!
అవును. అవును.
ఆ!
అవును.
సో, వాటి గురించి ఏమన్నాడు?
అయితే ఇప్పుడు మీ మనసుల ఏం సమాచారం ఉంటదో, దాని ప్రకారమే మీరు దేవుణ్ణి జూస్తరు.
ఆ! హ్మ్. హ్మ్. ఆ! ఓకే.
కొత్తగా నీవేమైనా ఆలోచిస్తున్నావా అని ఒక క్వెషన్ ఏసిండు సార్.
<chuckles> రైట్. రైట్. ఆ! అంటే దేవుణ్ణి ఎవరో చూయించింది గాకుండా, ఆ!
హ్మ్. హ్మ్.
ఎవరో జెప్పింది గాకుండా నువ్వు
హ్మ్. హ్మ్.
ఏదైనా అన్వేషణ చేసినవా?
అవును. అయితే ఇక్కడ ఒకొక విషయం చెప్తాడు సార్.
ఆ!
ఒక కమ్యూనిటీ వాళ్ళట.
హ్మ్.
వాళ్ళకొక గురువు.
హ్మ్.
గురువు ఏం చెప్పిండట అంటే, దేవుడు అంటే ఒక తెల్ల గడ్డంతోనుంటాడు.
హ్మ్. హ్మ్. ఆ!
ఆహ్, ఒంటి కన్నుతోనుంటాడు అని చెప్పిండట.
ఓకే.
చెప్పడం వల్ల అక్కడున్నటువంటి పిల్లలు వాళ్ళు పెరిగి పెద్దయినా అట్లాంటి దేవుని కోసం అన్వేషణ చేస్తారు అని ఆయన ఒక ఎగ్జాంపుల్ చెప్పిండు.
ఆ! హ్మ్. యెస్. అదే ఇప్పుడు ఎవరైనా పలానా వస్తువు పలానా లెక్క ఉంటది అంటే, ఆ పలానా వస్తువు కోసమే అన్వేషణ చేస్తారు గదా!
అన్వేషణ చేస్తారు.
అంతే గదా! ఇప్పుడు ఒక ఒక చోట ఒక వంద వస్తువులున్నాయి. అందులోకెళ్ళి పలాంది ఇదే అనంగానే ఆ దాని రూపాన్ని ఊహించుకొని పోతాం గదా మనం.
ఊహించుకునే పోతారు.
అది.
అంటే ముందస్తు ధారణలు మీ మైండ్‌లలో ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
దాని ప్రకారమే దాంతో మాత్రమే మీరు దేవుణ్ణి చూడడం వల్ల మీరు అనుకున్నటువంటి దేవుణ్ణి చూస్తారు అని చెప్పిండు.
హ్మ్.
అంటే ఇప్పుడు ఒక గురువు అన్నాడట సార్.
ఆ! హ్మ్.
పలానా పలానా క్వాలిటీస్ ఉంటే, పలానా పలానా ఉంటే దేవుడు అని చెప్పిండు.
ఆ! రైట్.
నువ్వు ఎంతసేపు నీ జీవితం మొత్తము తను చెప్పిందే వెతుకుతావు తప్ప, నీ సెల్ఫ్ ఎంక్వైరీ ఎక్కడుంది అని ఒక క్వెషన్ ఏస్తాను సార్.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు దేవుణ్ణి కనుక్కోవడము అనేది సెల్ఫ్ ఎంక్వైరీ తోటి చెయ్యమంటున్నాడా?
అవును సార్.
సెల్ సెల్ఫ్ ఎంక్వైరీ చేయమంటున్నాడు.
ఇప్పుడు ఇప్పుడు ఇన్ని ఇప్పుడు మరి అంటే తన ఉద్దేశ్యం ఏందంటే, మరి అందరు చెప్పింది నిజమే అయితే యూనిక్‌గుండాలి గదా!
హ్మ్.
ఒక్కొక్క ప్లేస్‌లలో, ఒక్కొక్క ప్రాంతాలలో వేరు వేరు ఎందుకుంటాండు?
ఆ! రైట్. కాబట్టి ఎవరి అనుభవాన్ని వాళ్ళు చెప్పిండ్రు.
వేరు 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 ఎందుకుంటాండు అంటే, వే ఎవరి అనుభవాలు వారు చెప్పిర్రు కాబట్టి, ఆ అనుభవాలలోంచి తొంగి దేవుని చూస్తున్నారు కాబట్టి, అదే విధంగా కనబడతాంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేదంటే దానిలాంటి ఆహ్, దాన్ని వెతకడానికి ప్రయత్నం చేస్తున్నారు తప్ప, కొత్తగా వెతుకుతున్నారా అని ఈయనే ఇక్కడ చెప్తాండు సార్.
హ్మ్. ఓకే. అంటే నీ సత్యాన్ని నువ్వే కనుక్కోమని చెప్తున్నాడు. అంతే కదా?
ఆ సత్యాన్ని కనుక్కో అని చెప్తాండు.
ఓకే.
ఆ!
హ్మ్.
అంటే సార్ ఇక్కడ తననేది ఏంటంటే సార్, ఇప్పుడు దేవుడు అనేది మీరు చూసేది కరెక్టే.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు విన్నది కరెక్టే.
హ్మ్.
ఇప్పుడు మీరు అనుభవిస్తుంది కరెక్టే.
హ్మ్.
కానీ ఇంకా ఏమైనా ఉన్నదా?
ఆ!
ఇంకా నీకు సెర్చ్ చేసే మానసిక స్వేచ్ఛ నీకున్నదా అని అంటాను.
రైట్. అంటే ఇక్కడ ఏందంటే, ఇప్పుడు ఒక అభిప్రాయము ప్రపంచంలో ఉన్నది.
ఉన్నది.
ఆ అభిప్రాయాన్ని నువ్వు ఆమోదిస్తూ పోతూ ఉన్నావు. ఓకే.
అవును.
లేదు నిజంగానే నీకు దాని పట్ల ఒక అన్వేషణ నువ్వు చేయాలనుకుంటే, ఇవన్నీ పక్కకు పెట్టి నువ్వు సొంతంగా అన్వేషణ చెయ్యి.
ఆ! సొంతంగా చేయాలి.
సత్యాన్ని కనుక్కో.
అయితే సార్ ఇక్కడ ఏమంటానంటే
హ్మ్.
ఇప్పుడు అసలు నీ మైండ్ స్వేచ్ఛగా లేదా అని అంటాండు సార్.
ఆ! అంటే కనుక్కోవడానికి స్వేచ్ఛ ఉండాలి.
నీ మైండ్ అసలు, అసలు స్వేచ్ఛగా లేదు. నీ మైండ్ అంతా గతంలో నింపిన సమాచారంతోనే మొత్తం ఫిల్ చేసుకొనున్నావు.
అవును.
హ్మ్.
అసలు ఇదివరకు మనం మాట్లాడుకున్నాం కదా సార్. ఆలోచనలకు ఆధారం ఏంటిది?
హ్మ్.
మనస్సు.
మనస్సు. అవును.
అంటే మనస్సులో గతంలో జరిగిన సంఘటనలు మాత్రమే ఆలోచనలు చేస్తాడు తప్ప కొత్త విషయాన్ని ఆలోచనలు చేస్తలేడు.
హ్మ్. యెస్. అవును. నువ్వు అనుకున్నదే నీ మనసులో అనుకున్న దాన్ని బయట వెతికే ప్రయత్నం చేస్తున్నావు.
వెతికే ప్రయత్నం చేస్తున్నావు.
ముందు నీ మనస్సులో ఉన్నదాన్ని అంతా శూన్యం జేసేసి, నువ్వు ఒక మౌన స్థితిలోకి వచ్చి
ఆ మౌన స్థితికొచ్చి అప్పుడు నువ్వు అన్వేషణ చెయ్యి అంటాను.
ఆ!
అంటే ఫస్టు నీ బాడీ స్టేబుల్‌గుంచు.
హ్మ్. ఓకే.
మైండ్ కదలకుండా ఉండాలంటే ఫస్ట్ బాడీని కదలకుండా ఉంచు.
అవును.
ఇప్పుడు ధ్యానం అనేది అక్కడి నుంచెల్లి వచ్చింది కదా సార్.
హ్మ్.
ధ్యానము అనే ప్రక్రియ ఫస్ట్ నువ్వు ఒక్కాడ కూర్చోమని ఎందుకు చెప్పిర్రు సార్?
హ్మ్.
కదలకుండా కూర్చోమని ఎందుకు చెప్పిర్రు?
హ్మ్.
బ బాడీ ఎప్పుడైతే కదలకుండా ఉంటదో మైండ్ కదలకుండా ఉండడానికి అవకాశం ఉంటది అనేది ఆలోచన.
హ్మ్. అవును. అవును. ఆ మనస్సును మోస్తున్నది శరీరమే గదా!
అవును.
శరీరం ద్వారానే నిర్మితమై ఉన్నది గదా!
అంతే కదా సార్. ఇప్పుడు నిద్ర పోవాలంటే కూడా బాడీ కదలకుండా ఒకానొక స్టేజ్‌లో పూర్తిగా ఒక స్టేబుల్‌గా వచ్చిన తర్వాతనే అప్పుడు మనకు నిద్ర అనేది వస్తది కదా సార్.
హ్మ్. హ్మ్. అవును.
అట్లనే ఫస్ట్ బాడీని నువ్వు స్టేబుల్‌గా ఉంచు.
హ్మ్. హ్మ్.
తర్వాత నీ మైండ్‌లో ఉండే ఆలోచనలు కూడా శూన్యం చేయి.
హ్మ్.
పాత ధారణలతోని ఆలోచించకు.
హ్మ్.
ఇప్పుడు నువ్వు అన్వేషించు దేవుని గురించి.
ఓకే. ఓకే. హ్మ్.
అంటే మీరు ఇప్పటి వరకు నీ మత గ్రంథాలు చెప్పేది నేను తప్పనంటలేను.
హ్మ్.
మత సంస్థలు చెప్పేది తప్పనంటలేను.
హ్మ్.
వాటికుండే ఆలోచనలు, వాటికి సంబంధించిన విషయాలు ఉండని.
హ్మ్. <clears throat> హ్మ్.
అవట్లే ఉండని.
హ్మ్.
కానీ ఒక్కసారి వీటిని పక్కకు పెట్టి ఇంకేమైనా ఆలోచిస్తావా అని చెప్పిండు సార్.
హ్మ్. రైట్. ఓకే.
ఆయన ఇది అని చెప్పలే. నువ్వు ఆలోచన చెయ్యి అని అన్నాడు.
అంతే. హ్మ్. మనకే వదిలేసిండది.
మనకే వదిలేసిండు.
ఓకే. మనం గూడా ప్రేక్షకులకు వదిలేద్దాం.
<laughs>
ఆ!